అనసూయ భరద్వాజ్ యాంకర్ గానే కాకుండా ఒక పక్క గ్లామరస్ లుక్స్ లో కూడా పోజులిస్తుంది. రంగస్థలం వంటి పలు మూవీస్ లో సైడ్ క్యారెక్టర్స్ లో కూడా నటించింది. అయితే ప్రస్తుతం అనసూయ మాస్టర్ చెఫ్ అనే షోకి జడ్జ్ గా వ్యవహరిస్తుంది. ఇది ఒక కుకింగ్ షో. అనసూయ తన సొంతింటి గృహప్రవేశాన్ని ఈ మధ్యనే జరుపుకుంది. అయితే రీసెంట్ గానే మళ్ళీ అనసూయ దంపతులు తన పెద్ద కొడుకు శౌర్య భరద్వాజ్ కి ఉపనయనం చేశారు. ఆ సెరమోనీకి సంబంధించిన ఫొటోస్ ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. కొడుకు ఉపనయనం వీడియోతో పాటు బ్యూటిఫుల్ క్యాప్షన్ ని కూడా జోడించింది. డియర్ శౌర్య భరద్వాజ్, నా పెద్ద కొడుకు, నేను మునుపెన్నడూ ఇంత గర్వంగా లేను. నువ్వు ఎప్పుడూ నీతిమంతుడువు, అందుకే నీకు అధికారంగా వేడుక అవసరం లేదనుకున్నా. కానీ నీ ఉపనయనం వేడుకతో మేము మీ తల్లిదండ్రులుగా ఒక ఫ్యామిలీకి ఆధ్యాత్మిక పునర్జన్మలోకి అడుగు పెట్టినట్లుగా భావిస్తున్నాము. మన సంస్కృతి, సంప్రదాయాలు, ఆచారాలు, ఆధ్యాత్మిక విలువలు భవిష్యత్తు తరాలకు అందించాలని నిశ్చయించుకున్నాము. Thank you my dear బచ్చా. నువ్వు జెన్ ఆల్ఫా కిడ్ అయినప్పటికీ మన సాంప్రదాయాన్ని గౌరవించి సజీవంగానే ఉంచడానికి మాకు అనుమతి ఇచ్చినందుకు ధన్యవాదాలు. I love you my sunshine. Hanuman శక్తి ఎల్లప్పుడూ నిన్ను నీతి మార్గంలోనే నడిపిస్తుంది అంటూ అనసూయ పోస్ట్ లో రాసుకొచ్చారు. తన కొడుకు ఆచార సాంప్రదాయాల ప్రకారమే ఉపనయనం చేయడానికి అనుమతించినందుకు గాను అనసూయ భరద్వాజ్ కి thank you చెప్పింది. ఈ ఫొటోస్ లో అనసూయ వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి కొడుకు ఉపనయనానికి సంబంధించిన పూజలో కూర్చోవడం, చిన్న కొడుకు మీద పూలు చల్లి సెరమోనీలో సరదాగా గడపడంతో అనసూయ చాలా సంతోషంగా ఉన్నారు. అన్ని సాంప్రదాయాల ప్రకారమే చెవులు కుట్టడం, జంధ్యం వేయడం కూడా చేశారు. మరి అనసూయ షేర్ చేసిన ఈ ఫొటోస్ ప్రస్తుతం అయితే వైరల్ గా మారాయి. మరి అనసూయ పెద్ద కొడుకు శౌర్య భరద్వాజ్ ఉపనయన ఫొటోస్ ని చూసిన తర్వాత మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలిపి ఈ వీడియోని లైక్ చేసి సెలబ్రిటీస్ కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.